Good morning, good morning, good morning daddies, good morning, good morning, good morning. ఇంకొక విషయం మనం మాట్లాడదాం. క్యూ లైఫ్లో రెఫరల్ ఐఎన్ఆర్ కమిషన్ వస్తుంది. రెఫరల్ ఐఎన్ఆర్ కమిషన్ వస్తుంది. మరి క్యూ లైఫ్లో ఇరవై ఐదు లెవెల్స్కి కాయిన్ మైనింగ్ అనేది మళ్ళీ ఇవ్వబోతున్నాం. ఎందుకు? కిబో దగ్గర కాయిన్స్ ఉన్నాయి, క్యూ ఎక్స్చేంజ్లో కూడా కాయిన్స్ ఇస్తున్నాం. ఇక్కడ ఉన్న వాళ్ళ దగ్గర బీసీడీ కాయిన్స్ ఉన్నాయి, డి కాయిన్స్ ఉన్నాయి, క్యూసీసీ కాయిన్స్ ఉన్నాయి. ఎక్కడ? కిబోలో. మరి ఎక్స్చేంజ్లోకి వెళ్ళేసరికి క్యూసీసీ కాయిన్స్ ఉన్నాయి, ఒక D coin zero point zero one coin ఇస్తున్నాం. ఇరవై ఐదు లెవెల్స్ స్టేటు, పక్క స్టేటు, పక్క దేశం అనేది వేరే కంట్రీ అనేది మళ్ళీ మనం ఇస్తున్నాం. ఓకే, అయితే క్యూ లైఫ్లోకి వచ్చిన వాళ్ళు అంతా కొత్త వాళ్ళే ఎక్కువగాను. మనకు వస్తున్న వాళ్ళలో అత్యధిక శాతం కొత్త వాళ్ళు వస్తున్నారు అనుకుంటున్నాం. సో దాని నిమిత్తం ఇప్పుడు ఇందు ఇందులోకి వచ్చే క్యూ లైఫ్లోకి వచ్చేటువంటి మన కుటుంబ సభ్యులకు కూడా ఒక సదావకాశం కల్పించి వాళ్ళను కూడా ఒక అసెట్ పరంగా స్ట్రెంథన్ చేయాలనుకుంటున్నాను. సో అసెట్ పరంగా స్ట్రెంథన్ చేయాలనుకుంటున్నాను. ఎందుకంటే ఇంకా లైఫ్లో రేపు ఆగస్ట్ అయిపోయిన తర్వాత మన కంపెనీ నుంచి ఎటువంటి ఇలాంటి మైనింగ్స్ కానీ ఏమి ఉండవు. అలాగే ఇన్కమ్ సంపాదించుకునే మార్గాలు కూడా ఇందులోనే ఏముండవు. ఉన్నదల్లా మీ కాయిన్స్ అన్నీ ఎక్స్చేంజ్లో అమ్ముకోవడం, మీ కాయిన్ కావాలంటే కొనుక్కోవడం, ఐఎస్టీడీ సంపాదించడం, దాన్ని మీకు నచ్చిన కంట్రీలోకి ఎలా మార్చుకోవడం, ఆ క్యాష్ని ఐపీ ద్వారా మీరు ఎలా ఏదైతే చేసుకోవచ్చు, ఫీజు ఉండదు కాబట్టి, పిఎంబి ఇలాంటి ఖర్చులు ఏమి ఉండవు కాబట్టి. అయితే మన దగ్గర ఉన్న కాయిన్స్ తోటి యూటిలిటీ ఎలా చేసుకోవడం, దాన్ని ఎలా పొందడం అనేది ఒక సామాన్యమైన జనరల్గా ఉన్న కస్టమర్ లాగే మనం మన లైన్ ఉంటుంది తప్పిస్తే ఈ రెఫరలింగ్ ప్రోగ్రామ్ కానీ మనం నేరుగా ఇలా బిజినెస్ గురించి మాట్లాడుకోవడం ఏమి ఉండవు. కానీ మీతో కంపెనీకి మీతో నాకు కనెక్షన్ ఎప్పటికీ ఉంటుంది. కారణం, నేను ఒక వెబ్సైట్ ఇస్తాను, దానికి సంబంధించిన ఏ సైట్ ఇచ్చినా దాంట్లో మన కాయిన్ డెవలప్మెంట్స్ ఏమున్నాయని మీరు చూస్తారు.
ఆ రేటు పెరిగింది, నా కుటుంబం అయినా మీరు అందరూ సంతోషిస్తారు. దానికి ఒక కొత్త ప్రొవిజన్ ఏర్పాటు చేశాను. అంటే ఏదైనా యూటిలిటీలో ఒక కొత్త విధానాన్ని తీసుకొస్తున్నాను. ఇప్పుడు ఎక్స్చేంజ్లో గెలిపిన తర్వాత యూటిలిటీ ప్రోగ్రాంలోను ఇంతకుముందు ఎవరు పాటించిన ఒక కొత్త విధానం తీసుకొస్తున్నాను మన కాయిన్స్తో. మనం ఇప్పుడు మనం పెడుతున్నటువంటి అన్ని కాయిన్స్ తోటి యూటిలిటీ ప్రోగ్రామ్ అనేది చాలా ఈజీగా అందరికీ అవసరం పడేలాగా చేస్తున్నాం. ఏదో కొనడం అమ్మడం అని ఇప్పుడు ఒకటే నడుస్తుంది ఇప్పుడు క్రిప్టోలో, అలా ఉండదు. మీ తాలూకా జీవన శైలిలో మీరు జీవించే విధానంలో మనిషి ఇది ఒక మనతో కలిసి ప్రయాణం చేసే ఒక సదుపాయం లాగా, అంటే ఒక ఫెసిలిటీ లాగా దీన్ని మారుస్తున్నాం. కాబట్టి ఆటోమేటిక్గా మనందరం మానసికంగా కలిసే ఉంటాం, మీతో నేను, నాతో మీరు. కానీ ఇప్పటిలాగా నేరుగా నేను ఇవ్వడం కానీ ఇది చేయను, ఎందుకంటే నా ప్రోగ్రాం మొత్తం వరల్డ్ వైడ్గా తీసుకెళ్తున్నాను కాబట్టి అక్కడ టైం సరిపోదు. ఇప్పుడు కూడా ఈరోజు కూడా నాకు టైం సరిపోవట్లేదు, కానీ ఉన్న చిన్నపాటి టైం కూడా వాడేసుకుంటున్నాను. Thank you. ప్రయత్నం గొప్పది, నో డౌట్ ఎట్ ఆల్. కానీ అనుకున్న గమ్యాన్ని చేరలేని ప్రయత్నం, అంటే ఫలించిన ప్రయత్నం పనికిరాని ప్రయత్నం. మనం మొదలు పెట్టడం పెద్ద ఇబ్బంది ఏం కాదు, ఆ ఒక ఆలోచించుకోవచ్చు, దాన్ని ఆచరణలో తీసుకురావడానికి ప్రయత్నిస్తాం, లేదంటే మనం దాన్ని ప్రమోషన్ చేసుకుంటాం. ఫలితాలు వచ్చే వరకు పనిచేసి కంప్లీట్ చేస్తేనే అవుతుంది. లేకపోతే ప్రయత్నించి వదిలేసి మనం ప్లాన్ చేసుకొని వదిలేసాం, ఎందుకు దాన్ని దాన్ని డిజైన్ చేసుకుంటూ వెళ్ళిపోయాం, ఆ తర్వాత అయిపోయింది, అది అవసరం లేదు. మన తాలూకు ప్రమోషను ఆ తర్వాత అయిపోయింది, అది పని లేదు పని లేదు. ఫలించాలి, అప్పుడే ఈ ప్రయత్నానికి విలువ ఉంటుంది. వంద అడుగులు లోతులో బోరు వేయాలని తవ్వాడు, నీళ్లు పడాయంటే అది గెలిచినట్టే, నీళ్లు పడలేదంటే ఎంత శ్రమించినా అది గెలుపు కాదు. రెండే దారులు నేను గతంలో కూడా మీకు చెప్పాను, గెలిచేదాకా పోరాడు, అలాగే అట్ the same time గెలిచేలాగే పోరాడు. అంటే గెలిచే వరకు పోరాడుతూనే ఉండాలి, ఆ పోరాటం గెలిచేలాగా ఉండాలి. కష్టాలు, నష్టాలు, అవమానాలు, కన్నీళ్ళు ఎన్నైనా ఉండొచ్చు. సినిమాలో హీరోను ఒక కాలు తెగిపోయి, ఓ చేయి తెగిపోయి, బట్టలు మాసిపోయి, కొండల మీద పడి ఏం చూస్తాం మనం? ఎన్ని చేసినా చివరికి హీరో గెలవాలి. ఇప్పుడు నేను చేసే పనిలో కూడా నేను గెలిస్తేనే మీరు గెలుస్తారు, మీరు గెలాలంటే మనం గెలాలి. దానికోసం రాత్రి పగలు ఎండ వాన కొండ కోన ఏం నాకు అవసరం లేదు.
కంటిన్యూ పని చేయాల్సిందే. నేను కుమ్మేయడమే కుమ్మేయడమే కుమ్మేయడమే, అదే నా లక్ష్యం. ఈ లక్ష్యంలో ఆల్రెడీ మన కుటుంబంలో చాలామంది ఆ బాటలోకి వచ్చి ఇప్పుడు పనిచేస్తున్నారు. నేను గమనిస్తున్నాను. మీ లైఫ్ నేను క్లియర్ చేస్తాను, మీ లైఫ్ నేను క్లియర్ చేస్తాను. నాకు ఎవరు చెప్పవసరం లేదు. ఎవరేం చేస్తున్నారు, ఇంత పని చేసి ఇంత దారుణంగా తిరుగుతూ ఒకసారి చూడండి, ఏ కంపెనీ ఎండి అయినా నాలా పనిచేసినోడు ఉన్నాడేమో మీ మనసుని అడగండి. నో నో డిబేట్స్, ఏమొద్దు, నీ మనసుని అడుగు సరిపోద్ది, అది చెప్తుంది. ఒక కుటుంబం కోసం ఇంత కష్టపడి వాడు ఉన్నాడేమో చూడండి. అంటే నేను గొప్పగా చెప్పుకోవట్లేదు, నా కుటుంబం గొప్పగా ఉండాలనుకుంటున్నాను. అందుకోసం మీరు కూడా ఇందులో పార్టిసిపేట్ చేయాలని ఈ విషయం చెప్తున్నాను. మీలో ఎవరు కాంక్రీట్ పనిచేస్తున్నారో నాకు క్లియర్గా నాకు మీరు కనబడుతున్నారు. నాకు మోమాటాలు లేవు, కమ్యూనిటీకి చేయాల్సిందంతా చేస్తాను. కానీ నా ఈ ప్రయత్నంలో నా ఈ ప్రయత్నంలో నా కుటుంబం కోసం పనిచేసే ఈ ప్రయత్నంలో, మీకోసం నేను పనిచేసే ఈ ప్రయత్నంలో నాతో పరిగెట్టుకుంటూ వస్తున్నారు, నాతో కష్టపడి పడి పడి లేస్తూ పనిచేస్తున్నారు. డాడీస్, మీరు నాకు కనబడుతున్నారు, నాకు తెలుసు. మీ లైఫ్ని నేను ఎలా తీసుకుంటానో ఒక రోల్ మోడల్గా ఎన్నో కంపెనీలకి మిమ్మల్ని నిలబెట్టే నేను ముందుకెళ్తాను. Thank you daddies. ఆ మైనింగ్ ప్రోగ్రామ్ కూడా నెక్స్ట్ ఇస్తున్నాను. అలాగే ఇప్పుడు సాయంత్రం ఆరు గంటలకి జూమ్ పెడుతున్నాం. ఆ తెలుగే, ఓన్లీ తెలుగే, అంటే నేను మాట్లాడేదానికి కట్ ఆఫ్ వస్తుంది. మిగతా భాషల వాళ్ళు విని ఆయా భాషల్లో మీరు జూమ్ చేయండి, తర్వాత మళ్ళీ మిగతా చేద్దాం. ఆ జూమ్ కూడా అటెండ్ అవుతారని కోరుకుంటున్నాను. టెన్షన్గా ఆ టైంకి వచ్చింది, నాకు ఉన్న టైం సరిపోదు కాబట్టి వెంట వెంటనే మళ్ళీ నేను ఇక్కడి నుంచి ఈరోజు మీటింగ్ ఇక్కడ చేసుకొని ఇక్కడి నుంచి మరో రాష్ట్రం వెళ్తున్నాను. మళ్ళీ రాత్రి అంతా రేపు అంతా ప్రయాణమే, తప్పదు, ఇంక చేసుకెళ్ళడమే. Thank you daddies. ఈ ఆ లింక్ పంపిస్తున్నాను చూడండి, అటెండ్ అవ్వండి. తర్వాత విషయం, మొన్నని ఒక మనం జూమ్ చేసినప్పుడు కిబో బీసీటీ అనే ఒక కాయిన్ తీసుకొస్తున్నాను. దాని సమస్యలన్నీ కూడా చెప్పాను. అయితే ఆ రోజు జూమ్ ఓపెన్ అవ్వలేదు. జూమ్ అంటే మన ఏది యూట్యూబ్ ఓపెన్ కాలేదు. అలాగే కొంతమందికి సరిగా కనెక్ట్ అవ్వలేదు. దానివల్ల ఆ విషయం మీద మళ్ళీ అందరికీ తెలియలేదు. ఆ కాయిన్ ఒకటి తీసుకొస్తాను. ఇంకా దాని మీద ఒక సరైన నిర్ణయం తీసుకునేటువంటి ఆలోచనలో ఉన్నాను. అంటే గతాన్ని వర్తమానాన్ని కలుపుతూ ఇదివరకు కొనుక్కున్న వాళ్ళకి మేలు జరిగేలా మన మాట్లాడినప్పుడు అది చేశాను. ఇప్పుడు కొనుక్కునే వాళ్ళకి వాళ్ళకి సమాంతరంగా ఉండేలా అంటే వాళ్ళని దాటి ఇప్పుడు గతంలో కొన్న వాళ్ళందరూ ఇంకా అమ్మేస్తున్నారు, ఇప్పుడు కొత్తగా వచ్చిన వాళ్ళ దగ్గర లేదనుకోండి, కిబో గురించి చెప్తున్నాను, మన క్యూలైఫ్ గురించి మాట్లాడుతున్నాను, లేదనుకోండి, అప్పుడు వన్ సైడ్ బిజినెస్ అయిపోతుంది, వన్ సైడ్ అవుతుంది. అలా కాకుండా అందరికీ మ్యాక్సిమం వీలున్నంత వరకు సమం చేసేలా చేసామనుకోండి, అద్భుతం జరుగుతుంది. అంటే ముందు కొన్నోళ్ళు నష్టపోకూడదు, ఇవాళ కొన్నోళ్ళు కూడా నష్టపోకూడదు. ముందు కొన్నోళ్ళకి మంచి లాభాలే రావాలి. వాళ్ళ వల్ల ఈరోజు కొన్నోళ్ళకి, ఈ కాయిన్ ఉన్నోళ్ళకి నేను ఇస్తాను కదా, ఫైవ్ కాయిన్స్ ఇస్తాను కదా, ఉన్నోళ్ళకి ముగ్గురికి కూడా ఓ మంచి న్యాయం జరిగేలాగా దాన్ని డిజైన్ చేస్తున్నాను. అది ఎలాగా ఏంటి అనేది నేను అవతల మన ఇప్పుడున్న బీసీటీ కాయిన్ ఏదైతే మంది ఉందో వాళ్ళతో కూడా మాట్లాడుతున్నాను. వాళ్ళతో కూడా మాట్లాడి దాని మీద తగు తగిన నిర్ణయం తీసుకుంటాను దాని మీద. ఎందుకంటే నాకు అందరూ ముఖ్యమే, ఏ ఒక్కరూ కాదు, నాకు ప్రతి ఒక్కరూ ముఖ్యమే, అందరూ ముఖ్యమే. మన ఎక్స్చేంజు, మన కాయిను, మన కమ్యూనిటీ, that's all, అంతే. మన ఎక్స్చేంజు, మన కాయిను, మన కమ్యూనిటీ, అంతే. అలా ఉన్నప్పుడే ఇది అద్భుతంగా ముందుకెళ్తుంది. ఓకేనా? అందుకోసం అది చేస్తున్నాను. తర్వాత విషయం, మొన్నని ఒక మనం జూమ్ చేసినప్పుడు కిబో బీసీటీ అనే ఒక కాయిన్ తీసుకొస్తున్నాను. దాని సమస్యలన్నీ కూడా చెప్పాను. అయితే ఆ రోజు జూమ్ ఓపెన్ అవ్వలేదు. జూమ్ అంటే మన ఏది యూట్యూబ్ ఓపెన్ కాలేదు. అలాగే కొంతమందికి సరిగా కనెక్ట్ అవ్వలేదు. దానివల్ల ఆ విషయం మీద మళ్ళీ అందరికీ తెలియలేదు. ఆ కాయిన్ ఒకటి తీసుకొస్తాను. ఇంకా దాని మీద ఒక సరైన నిర్ణయం తీసుకునేటువంటి ఆలోచనలో ఉన్నాను. అంటే గతాన్ని వర్తమానాన్ని కలుపుతూ ఇదివరకు కొనుక్కున్న వాళ్ళకి మేలు జరిగేలా మన మాట్లాడినప్పుడు అది చేశాను. ఇప్పుడు కొనుక్కునే వాళ్ళకి వాళ్ళకి సమాంతరంగా ఉండేలా, అంటే వాళ్ళని దాటి ఇప్పుడు గతంలో కొన్న వాళ్ళందరూ ఇంకా అమ్మేస్తున్నారు, ఇప్పుడు కొత్తగా వచ్చిన వాళ్ళ దగ్గర లేదనుకోండి, కిబోర్ గురించి చెప్తున్నాను, మన క్యూలైఫ్ గురించి మాట్లాడుతున్నాను, లేదనుకోండి, అప్పుడు వన్ సైడ్ బిజినెస్ అయిపోతుంది, వన్ సైడ్ అవుతుంది. అలా కాకుండా అందరికీ మ్యాక్సిమం వీలున్నంత వరకు సమం చేసేలా చేసామనుకోండి, అద్భుతం జరుగుతుంది. అంటే ముందు కొన్నోళ్ళు నష్టపోకూడదు, ఇవాళ కొన్నోళ్ళు కూడా నష్టపోకూడదు. ముందు కొన్నోళ్ళకి మంచి లాభాలే రావాలి. వాళ్ళ వల్ల ఈరోజు కొన్నోళ్ళకి, ఈ కాయిన్ ఉన్నోళ్ళకి నేను ఇస్తాను కదా, ఫైవ్ కాయిన్స్ ఇస్తాను కదా, ఉన్నోళ్ళకి ముగ్గురికి కూడా ఓ మంచి న్యాయం జరిగేలాగా దాన్ని డిజైన్ చేస్తున్నాను. అది ఎలాగా ఏంటి అనేది నేను అవతల మన ఇప్పుడున్న బీసీటీ కాయిన్ ఏదైతే మంది ఉందో వాళ్ళతో కూడా మాట్లాడుతున్నాను. వాళ్ళతో కూడా మాట్లాడి దాని మీద తగు తగిన నిర్ణయం తీసుకుంటాను దాని మీద. ఎందుకంటే నాకు అందరూ ముఖ్యమే, ఏ ఒక్కరూ కాదు, నాకు ప్రతి ఒక్కరూ ముఖ్యమే, అందరూ ముఖ్యమే. మన ఎక్స్చేంజు, మన కాయిను, మన కమ్యూనిటీ, that's all, అంతే. మన ఎక్స్చేంజు, మన కాయిను, మన కమ్యూనిటీ, అంతే.
ప్రయత్నం గొప్పది, నో డౌట్ ఎట్ ఆల్.
అలా ఉన్నప్పుడే కానీ ఇది అద్భుతంగా ముందుకు అనుకున్న గమ్యాన్ని చేరలేను ప్రయత్నం అంటే ఫలించిన ప్రయత్నం పనికిరాని ప్రయత్నం.
కానీ అనుకున్న ఓకేనా? అందుకోసం అది చేస్తున్నాం.
మనం మొదలు పెట్టడం పెద్ద ఇబ్బంది ఏం కాదు, ఆ ఒక ఆలోచించుకోవచ్చు, దాన్ని ఆచరణలో తీసుకురావడానికి ప్రయత్నిస్తాం, లేదంటే మనం దాన్ని ప్రమోషన్ చేసుకుంటాం. ఫలితాలు వచ్చే వరకు పనిచేసి కంప్లీట్ చేస్తేనే అవుతుంది. లేకపోతే ప్రయత్నించి వదిలేసి మనం ప్లాన్ చేసుకొని వదిలేసాం, ఎందుకు దాన్ని దాన్ని డిజైన్ చేసుకుంటూ వెళ్ళిపోయాం, ఆ తర్వాత అయిపోయింది, అది అవసరం లేదు. మన తాలూకు ప్రమోషను ఆ తర్వాత అయిపోయింది, అది పని లేదు పని లేదు. ఫలించాలి, అప్పుడే ఈ ప్రయత్నానికి విలువ ఉంటుంది. వంద అడుగులు లోతుల బోరు వేయాలని తవ్వాడు, నీళ్లు పడాయంటే అది గెలిచినట్టే, నీళ్లు పడలేదంటే ఎంత శ్రమించినా అది గెలుపు కాదు. రెండే దారులు నేను గతంలో కూడా మీకు చెప్పాను, గెలిచేదాకా పోరాడు, అలాగే అట్ the same time గెలిచేలాగే పోరాడు. అంటే గెలిచే వరకు పోరాడుతూనే ఉండాలి, ఆ పోరాటం గెలిచేలాగా ఉండాలి. కష్టాలు, నష్టాలు, అవమానాలు, కన్నీళ్ళు ఎన్నైనా ఉండొచ్చు. సినిమాలో హీరోను ఒక కాలు తెగిపోయి, ఓ చేయి తెగిపోయి, బట్టలు మాసిపోయి, కొండల మీద పడి ఏం చూస్తాం మనం? ఎన్ని చేసినా చివరికి హీరో గెలవాలి. ఇప్పుడు నేను చేసే పనిలో కూడా నేను గెలిస్తేనే మీరు గెలుస్తారు, మీరు గెలాలంటే మనం గెలాలి. దానికోసం రాత్రి పగలు ఎండ వాన కొండ కోన ఏమి నాకు అవసరం లేదు.
కంటిన్యూ పని చేయాల్సిందే. నేను కుమ్మేయడమే కుమ్మేయడమే కుమ్మేయడమే, అదే నా లక్ష్యం. ఈ లక్ష్యంలో ఆల్రెడీ మన కుటుంబంలో చాలామంది ఆ బాటలోకి వచ్చి ఇప్పుడు పనిచేస్తున్నారు. నేను గమనిస్తున్నాను. మీ లైఫ్ నేను క్లియర్ చేస్తాను, మీ లైఫ్ నేను క్లియర్ చేస్తాను. నాకు ఎవరు చెప్పవసరం లేదు ఎవరేం చేస్తున్నారు. ఇంత పని చేసి ఇంత దారుణంగా తిరుగుతూ ఒకసారి చూడండి, ఏ కంపెనీ ఎండి అయినా నాలా పనిచేసినోడు ఉన్నాడేమో మీ మనసుని అడగండి. నో నో డిబేట్స్, ఏమొద్దు, నీ మనసుని అడిగి సరిపోద్ది, అది చెప్తుంది. ఒక కుటుంబం కోసం ఇంత కష్టపడి వాడు ఉన్నాడేమో చూడండి. అంటే నేను గొప్పగా చెప్పుకోవట్లేదు, నా కుటుంబం గొప్పగా ఉండాలనుకుంటున్నాను. అందుకోసం మీరు కూడా ఇందులో పార్టిసిపేట్ చేయాలని ఈ విషయం చెప్తున్నాను. మీలో ఎవరు కాంక్రీట్ పనిచేస్తున్నారో నాకు క్లియర్గా నాకు మీరు కనబడుతున్నారు. నాకు మోమాటాలు లేవు, కమ్యూనిటీకి చేయాల్సిందంతా చేస్తాను. కానీ నా ఈ ప్రయత్నంలో నా ఈ ప్రయత్నంలో నా కుటుంబం కోసం పనిచేసే ఈ ప్రయత్నంలో, మీకోసం నేను పనిచేసే ఈ ప్రయత్నంలో నాతో పరిగెట్టుకుంటూ వస్తున్నారు, నాతో కష్టపడి పడి పడి లేస్తూ పనిచేస్తున్నారు. డాడీస్, మీరు నాకు కనబడుతున్నారు, నాకు తెలుసు. మీ లైఫ్ని నేను ఎలా తీసుకుంటానో ఒక రోల్ మోడల్గా ఎన్నో కంపెనీలకి మిమ్మల్ని నిలబెట్టే నేను ముందుకెళ్తాను. Thank you daddies. ఆ మైనింగ్ ప్రోగ్రామ్ కూడా నెక్స్ట్ ఇస్తున్నాను. అలాగే ఇప్పుడు సాయంత్రం ఆరు గంటలకి జూమ్ పెడుతున్నాం. ఆ తెలుగే, ఓన్లీ తెలుగే, అంటే నేను మాట్లాడేదానికి కట్ ఆఫ్ వస్తుంది. మిగతా భాషల వాళ్ళు విని ఆయా భాషల్లో మీరు జూమ్ చేయండి, తర్వాత మళ్ళీ మిగతా చేద్దాం. ఆ జూమ్ కూడా అటెండ్ అవుతారని కోరుకుంటున్నాను. టెన్షన్గా ఆ టైంకి వచ్చింది, నాకు ఉన్న టైం సరిపోదు కాబట్టి వెంట వెంటనే మళ్ళీ నేను ఇక్కడి నుంచి ఈరోజు మీటింగ్ ఇక్కడ చేసుకొని ఇక్కడి నుంచి మరో రాష్ట్రం వెళ్తున్నాను. మళ్ళీ రాత్రి అంతా రేపు అంతా ప్రయాణమే, తప్పదు, ఇంక చేసుకెళ్ళడమే. Thank you daddies. ఈ ఆ లింక్ పంపిస్తున్నాను చూడండి, అటెండ్ అవ్వండి. ప్రయత్నం గొప్పది, నో డౌట్ ఎట్ ఆల్. కానీ అనుకున్న గమ్యాన్ని చేరలేని ప్రయత్నం, అంటే ఫలించిన ప్రయత్నం పనికిరాని ప్రయత్నం. మనం మొదలు పెట్టడం పెద్ద ఇబ్బంది ఏం కాదు, ఆ ఒక ఆలోచించుకోవచ్చు, దాన్ని ఆచరణలో తీసుకురావడానికి ప్రయత్నిస్తాం, లేదంటే మనం దాన్ని ప్రమోషన్ చేసుకుంటాం. ఫలితాలు వచ్చే వరకు పనిచేసి కంప్లీట్ చేస్తేనే అవుతుంది. లేకపోతే ప్రయత్నించి వదిలి మనం ప్లాన్ చేసుకొని వదిలేసాం, ఎందుకు దాన్ని దాన్ని డిజైన్ చేసుకుంటూ వెళ్ళిపోయాం, ఆ తర్వాత అయిపోయింది, అది అవసరం లేదు. మన తాలూకు ప్రమోషను ఆ తర్వాత అయిపోయింది, అది పని లేదు పని లేదు. ఫలించాలి, అప్పుడే ఈ ప్రయత్నానికి విలువ ఉంటుంది.
వంద అడుగులు లోతులో బోరు వేయాలని తవ్వాడు. నీళ్లు పడాయంటే అది గెలిచినట్టే, నీళ్లు పడలేదంటే ఎంత శ్రమించినా అది గెలుపు కాదు. రెండే దారులు నేను గతంలో కూడా మీకు చెప్పాను. గెలిచేదాకా పోరాడు, అలాగే అట్ the same time గెలిచేలాగే పోరాడు. అంటే గెలిచే వరకు పోరాడుతూనే ఉండాలి, ఆ పోరాటం గెలిచేలాగా ఉండాలి. కష్టాలు, నష్టాలు, అవమానాలు, కన్నీళ్ళు ఎన్నైనా ఉండొచ్చు. సినిమాలో హీరోను ఒక కాలు తెగిపోయి, ఓ చేయి తెగిపోయి, బట్టలు మాసిపోయి, కొండల మీద పడి ఏం చూస్తాం మనం? ఎన్ని చేసినా చివరికి హీరో గెలవాలి. ఇప్పుడు నేను చేసే పనిలో కూడా నేను గెలిస్తేనే మీరు గెలుస్తారు. మీరు గెలాలంటే మనం గెలాలి. దానికోసం రాత్రి పగలు, ఎండ వాన, కొండ కోన ఏం నాకు అవసరం లేదు. కంటిన్యూ పని చేయాల్సిందే. నేను కుమ్మేయడమే కుమ్మేయడమే కుమ్మేయడమే, అదే నా లక్ష్యం. ఈ లక్ష్యంలో ఆల్రెడీ మన కుటుంబంలో చాలామంది ఆ బాటలోకి వచ్చి ఇప్పుడు పనిచేస్తున్నారు. నేను గమనిస్తున్నాను. మీ లైఫ్ నేను క్లియర్ చేస్తాను, మీ లైఫ్ నేను క్లియర్ చేస్తాను. నాకు ఎవరు చెప్పవసరం లేదు. ఎవరేం చేస్తున్నారు, ఇంత పని చేసి ఇంత దారుణంగా తిరుగుతూ ఒకసారి చూడండి, ఏ కంపెనీ ఎండి అయినా నాలా పనిచేసినోడు ఉన్నాడేమో మీ మనసుని అడగండి. నో నో డిబేట్స్, ఏమొద్దు, నీ మనసుని అడుగు సరిపోద్ది, అది చెప్తుంది. ఒక కుటుంబం కోసం ఇంత కష్టపడి వాడు ఉన్నాడేమో చూడండి. అంటే నేను గొప్పగా చెప్పుకోవట్లేదు, నా కుటుంబం గొప్పగా ఉండాలనుకుంటున్నాను. అందుకోసం మీరు కూడా ఇందులో పార్టిసిపేట్ చేయాలని ఈ విషయం చెప్తున్నాను. మీలో ఎవరు కాంక్రీట్ పనిచేస్తున్నారో నాకు క్లియర్గా నాకు మీరు కనబడుతున్నారు. నాకు మోమాటాలు లేవు, కమ్యూనిటీకి చేయాల్సిందంతా చేస్తాను. కానీ నా ఈ ప్రయత్నంలో నా ఈ ప్రయత్నంలో నా కుటుంబం కోసం పనిచేసే ఈ ప్రయత్నంలో, మీకోసం నేను పనిచేసే ఈ ప్రయత్నంలో నాతో పరిగెట్టుకుంటూ వస్తున్నారు, నాతో కష్టపడి పడి పడి లేస్తూ పనిచేస్తున్నారు. డాడీస్, మీరు నాకు కనబడుతున్నారు, నాకు తెలుసు. మీ లైఫ్ని నేను ఎలా తీసుకుంటానో ఒక రోల్ మోడల్గా ఎన్నో కంపెనీలకి మిమ్మల్ని నిలబెట్టే నేను ముందుకెళ్తాను. Thank you daddies. ఆ మైనింగ్ ప్రోగ్రామ్ కూడా నెక్స్ట్ ఇస్తున్నాను. అలాగే ఇప్పుడు సాయంత్రం ఆరు గంటలకి జూమ్ పెడుతున్నాం. ఆ తెలుగే, ఓన్లీ తెలుగే, అంటే నేను మాట్లాడేదానికి కట్ ఆఫ్ వస్తుంది. మిగతా భాషల వాళ్ళు విని ఆయా భాషల్లో మీరు జూమ్ చేయండి, తర్వాత మళ్ళీ మీకు చేద్దాం. ఆ జూమ్ కూడా అటెండ్ అవుతారని కోరుకుంటున్నాను. టెన్షన్గా ఆ టైంకి వచ్చింది, నాకు ఉన్న టైం సరిపోదు కాబట్టి వెంట వెంటనే మళ్ళీ నేను ఇక్కడి నుంచి ఈరోజు మీటింగ్ ఇక్కడ చేసుకొని ఇక్కడి నుంచి మరో రాష్ట్రం వెళ్తున్నాను. మళ్ళీ రాత్రి అంతా రేపంతా ప్రయాణమే, తప్పదు, ఇంక చేసుకెళ్ళడమే.
Thank you daddies. ఈ ఆ లింక్ పంపిస్తున్నాను చూడండి, అటెండ్ అవ్వండి. Good morning daddies. మన దగ్గర ఉన్నటువంటి పార్సిల్స్ అన్నీ కూడా ఇవాళతో క్లోజ్ అయిపోయాయి. ఇంక ఫ్రెష్గా ఇక్కడి నుంచి వెంట వెంటనే పార్సిల్ అయిపోతుంటాయి. మెడిసిన్ మీద వీటి మీద నేను త్రీ త్రీ మూడు వందల రూపాయలు ఐఎస్డిటి ఇస్తున్నాం మనం. ఈ రోజు వరకు అయిన వాటిలన్నింటినీ.